సభాధ్యక్షుల వారికి, వేదిక అలంకరించిన అధికారులకు, వేదిక ముందరున్నటువంటి తోటి సోదరి సోదరీమణులకు నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు వెంకటరమణ రెడ్డి, మాది తనకల్లు మండలం గంగోడు గారిపల్లి. ఇంతకు పూర్వం 19 విడతలుగా పిఎం కిసాన్ యోజన కింద 38,000 రూపాయలు మాకు అందింది. 20వ విడతగా ఖరీఫ్ సీజన్లో సమయానుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు కలిసి 7,000 రూపాయలు మా వ్యవసాయ వనరులకు సకాలంలో అందజేసినందుకు వారికి కూడా మా హృదయపూర్వక వందనాలు. ఈ సీజన్లో మాకు తోడ్పాటైన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు శాశ్వతంగా 10 కాలాల పాటుగా ఉండాలని, మాకు అన్నదమ్ముల మాదిరి, తండ్రి మాదిరి మా కదిరి నియోజకవర్గాన్ని ఎప్పుడూ సమీక్షిస్తున్న కందికుంట వెంకటప్రసాద్ గారికి మరొక మారు ధన్యవాదాలు. ఇక్కడికి తనకల్లు మండలం నుంచి ఒక రైతు సోదరునిగా భావించి నన్ను ఆహ్వానించిన మా ఏవో భారతీ మేడం గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారం.
నా పేరు రేణుక, మాది చిల్లెగుట్లపల్లి, దొచ్చెరువు పంచాయతీ, నల్లచెరువు మండలం. మహిళా రైతుగా ఈ సభకు వచ్చినందుకు, ఈ కార్యక్రమం ఇచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మా ఆయనకి 19 విడతలు పిఎం కిసాన్ 38,000 అందింది. ఇప్పుడు 20వ విడత 2,000 పిఎం కిసాన్, 5,000 అన్నదాత సుఖీభవ అందుతుంది. ఈ అవకాశం ఈ ప్రతి సకాలంలో ఇచ్చినందుకు మేము ఏ రైతు దగ్గరికి కానీ కార్పొరేట్గా 3 రూపాయలు వడ్డీ, 5 రూపాయలు వడ్డీ పోకుండా సకాలంలో పంటలు వేసుకోవడానికి ఎరువులకు, విత్తనాలకు ఉపయోగించుకున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. ప్రధాని మోడీ గారికి, శ్రీ నారా చంద్రబాబు నాయుడికి, మన ఎమ్మెల్యే కందికుంట సార్ గారికి నా పాదాలు వందనాలు.